Hi friends, welcome back to our YouTube channel. ఈ రోజు మనం మాట్లాడబోయేది పవన్ కళ్యాణ్ నటించిన Hari Hara Veeramallu సినిమా రియల్ స్టోరీ గురించి. మనందరికీ ఈ సినిమా గురించి తెలుసు, కానీ దీని వెనక ఉన్న రియల్ స్టోరీ గురించి చాలా మందికి తెలియదు. అదేంటో హరిహర రాయుడు ఎవరు, వాళ్ళు ఢిల్లీ సుల్తాన్ని ఎలా మోసం చేశారు, విజయనగర సామ్రాజ్యం కోసం ఏం చేశారు? మొదట ఒక ఆసక్తికరమైన విషయం చెప్పాలి. భారతదేశ చరిత్రలో పదకొండవ శతాబ్దం నుంచి విదేశీ రాజులు మన దేశంపై దండెత్తారు. వాళ్ళలో ముఖ్యంగా మహమ్మద్ సుల్తాన్ ఉన్నారు. వీళ్ళు మన సంపదను కొల్లగొట్టడానికి, ఇస్లాం మతాన్ని వ్యాప్తి చేయడానికి, మన హిందూ రాజులను జయించడానికి ఎన్నో పోరాటాలు చేశారు. పదమూడవ శతాబ్దం వచ్చేసరికి ఉత్తర భారతదేశం దాదాపు వీళ్ళ వశమైంది. ఆ తర్వాత వాళ్ళు కన్ను దక్షిణ భారతదేశంపై పడింది. అప్పట్లో దక్షిణ భారతం హిందూ రాజుల చేతిలో ఉండేది. దేవగిరిలో యాదవులు, వరంగల్లో కాకతీయులు, కోసలలో కోసరాజులు, మధురలో పాండ్యులు, ఇలా వివిధ రాజ్యాలను పాలించేవారు. కానీ పద్నాలుగవ శతాబ్దంలో ఢిల్లీలో మహమ్మద్ తుగ్లక్ తన పాలనను మొదలైన తర్వాత ఆయన ఈ రాజ్యాలను ఒకదాని తర్వాత ఒకటి జయించడం మొదలుపెట్టాడు. దీనితో భారతదేశం దిగజారుకుపోయింది. దేవాలయాలు, సంప్రదాయాలు నాశనమయ్యాయి. ఈ సమయంలో కాకతీయ సంస్థానంలో హరిహర మరియు అతని తమ్ముడు బుక్క ఇద్దరు కోశాధికారులుగా పనిచేస్తున్నారు. పదమూడు వందల ఇరవై మూడులో కాకతీయ చక్రవర్తి ప్రతాపరుద్రుడు ఢిల్లీ సుల్తాన్ల చేతిలో ఓడిపోయారు. దాంతో ఆ రాజ్యం వాళ్ళ వశమైంది. ఈ ఇద్దరు సోదరులు కంపిలీకి వెళ్లి అనుబంధి స్థానంలో చేరారు. కానీ పదమూడు వందల ఇరవై ఆరులో తుగ్లక్ కంపిలీని కూడా జయించగా వీళ్ళిద్దరూ బందీలుగా ఢిల్లీకి తరలించబడ్డారు. ఇక్కడ ఒక థ్రిల్లింగ్ ట్విస్ట్ ఏంటంటే, దారిలో భయంకరమైన గాలి దుమారం, సైనికులు చెల్లా చెదురు అయ్యారు. గుర్రాలు కూడా తిరగబడ్డం మొదలుపెట్టాయి. ఈ సమయంలో పారిపోయే అవకాశం ఉన్న హరిహర మరియు బుక్క ఇద్దరు ఒక చెట్టు కింద కూర్చున్నారు. తుగ్లక్ ఆ రోజు బయటకు వచ్చి చూసి వీళ్ళు పారిపోకుండా ఉండటం చూసి ఆశ్చర్యపోయారు. వాళ్ళని పిలిచి ప్రశ్నించగా వారి సమాధానం చూసి సంతోషపడిన తుగ్లక్ వీళ్లను తన దర్బార్లో స్థానంలో ఇచ్చాడు. కానీ కొన్ని పరిస్థితుల వల్ల వీళ్ళు హిందూ మతం నుంచి ఇస్లాం మతంలోకి మారాల్సి వచ్చింది. ఆ తర్వాత తుగ్లక్ కంపిలి రాజ్యాన్ని పరిపాలించేందుకు మాలిక్ని నియమించాడు. కానీ మాలిక్ విధానాల వల్ల ప్రజల్లో వ్యతిరేకత మొదలైంది. తుగ్లక్ భావించాడు, కంపిలి పరిస్థితులు తెలిసిన హరిహర బుక్క ఇద్దరు అదుపు చేయగలరని. సరైన అవకాశం కోసం ఎదురు చూస్తున్న వీళ్ళు కంపిలికి వెళ్లి అక్కడ పరిస్థితులను అదుపు చేసి ఆ తర్వాత కంపిలిని తన అదుపులోకి తీసుకున్నారు. తుగ్లక్ భావించాడు వీళ్ళు తన కిందే పనిచేస్తున్నారని. కానీ ఆ తర్వాత అర్థమైంది వీళ్ళు తనను మోసం చేశారని. తుగ్లక్ సైన్యంతో కంపిలికి వచ్చిన హరిహర బుక్క తెలివిగా ఆయన్ను ఎదిరించి గెలిచారు. పదమూడు వందల ముప్పైలో ఈ సమయంలో వీళ్ళు విజయనగర సామ్రాజ్యాన్ని స్థాపించారు. విజయనగరానికి రాజధానిగా తరలించిన తర్వాత హరిహర రాయలు ఈ నగరాన్ని ఒక అద్భుతమైన కేంద్రంగా మార్చారు.
తుంగభద్ర నది ఒడ్డున ఉన్న ఈ నగరం ఏడు ప్రాకాల, మూడు పక్కల కొండలతో పద్నాలుగు మైళ్ళ పొడవు, పది మైళ్ళ వెడల్పుతో నిర్మించబడింది. ఆలయాలు, పంట భూములు, రాజభవనాలు, సామాన్య ప్రజల ఇళ్లతో నాలుగు భాగాలుగా విభజించి విద్య మరియు ఐశ్వర్యానికి నిలయంగా మార్చారు. శ్రీ విద్యారణ్య స్వామి సలహాతో ఈ నగరం పటిష్టంగా నిలిచింది. హరిహరుడు తన సోదరుడు కంపన్న, బుక్క, మారప్ప, మాడప్పతో కలిసి ఈ సామ్రాజ్యాన్ని విస్తరించడంలో కీలక పాత్ర పోషించారు. తుంగభద్ర ప్రాంతాన్ని తమ ఆధీనంలోకి తీసుకున్న తర్వాత హరిహరుడు మలబార్ మరియు కొంకణ తీరాలను కూడా స్వాధీనం చేసుకున్నాడు. ఈ సమయంలో కోసల రాజ్యం పతనమైంది. చివరికి కోసలరాజు వీరబాల్యుడు మధుర సుల్తాన్తో యుద్ధంలో మరణించటంతో ఆ రాజ్యం పాలన శూన్యం అయ్యింది. ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకుని హరిహర రాయలు కోసల రాజ్యాన్ని తమ వంశంలోకి తీసుకున్నారు. ఇది వాళ్ళు ఒక చెప్పుకోదగ్గ విజయం అని చారిత్రకారులు అంటున్నారు. పదమూడు వందల నలభై ఆరులో శృంగేరి శాసనంలో హరిహరుడు రెండు సముద్రాల మధ్య భాగానికి రాజుగా రాజధాని విద్యానగరంగా పేర్కొనబడ్డాడు. హరిహరుడు తన పాలనతో సుస్థిర వ్యవస్థను ఏర్పాటు చేశారు. ఆయన తర్వాత తమ్ముడు మొదట బుక్కరాయై రాజ్యాన్ని పాలించాడు. మొదట రాజధాని ఆనబందిగా ఉండగా తర్వాత విజయనగరానికి తరలించిన తర్వాత ఈ సామ్రాజ్యాన్ని మరింత అభివృద్ధి చెందింది. హరిహరుడు సంగమ వంశం తర్వాత సాలువ, తులువ, అరవిడ వంశానికి ఈ సామ్రాజ్యాన్ని పాలించాయి. అందులో శ్రీకృష్ణదేవరాయలు తులవ వంశానికి చెందినవారు. వీరి హయాంలో విజయనగరంగా పేరుగాంచింది. HariHaraVeeraMallu సినిమా ఈ నెల జూలై ఇరవై నాలుగున రెండు వేల ఇరవై ఐదులో రిలీజ్ అవుతుంది. తెలుగు, Hindi, Tamil, Kannada భాషల్లో విడుదల కానుంది. అధికారికంగా ప్రకటించారు. దర్శకుడు ఈ సినిమా హరిహర రాయుడి కథలతో కొత్త తరంకి చేర్చేందుకు రెడీ అవుతుంది. ఫ్రెండ్స్, హరిహర రాయలు ఎంత గొప్ప రాజులో విజయనగరాన్ని ఎలా అభివృద్ధి చేశారో తెలిసింది కదా. ఈ స్టోరీ ఎలా అనిపించింది కామెంట్ రూపంలో చెప్పండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. నెక్స్ట్ వీడియోలో కలుద్దాము. బాయ్.